Welcome to triple R news Telangana.
పరివాహక రైతులు కలిసిమెలిసి ఉండి విభేదాలు లేకుండా ఐక్యంగా ఉంటూ సాగు చేసుకోవాలని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సూచించారు. నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని ఆయన తెలిపారు. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం ఉమ్మెడ గ్రామ శివార్లోని అర్గుల్ రాజారాం గుత్ప ఎత్తిపోతల పథకం నుండి యాసంగి పంటలకు సాగు నిమిత్తం నూట ముప్పై ఐదు క్యూసెక్కుల నీటిని ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి విడుదల చేశారు. సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ రైతులు యాసంగి పంట నిమిత్తం నీటిని పొదుపుగా వాడుకోవాలని, కాలువ పరివాహక రైతులు కలిసిమెలిసి ఉండి విభేదాలు లేకుండా ఐక్యంగా ఉంటూ సాగు చేసుకోవాలని సూచించారు. కబ్జాకు గురైన చెరువుల వివరాలు స్వీకరించి రైతులకు న్యాయం చేయాలని ఇరిగేషన్ శాఖ అధికారులకు సూచించారు.
పది మందికి మంచి చేసిపోతే అయిపోయాయి.
హాయ్ ఫిఫ్టీ చేసి ఫిఫ్టీ చేసి.
తొంభై రెండు తొంభై రెండు ఊర్లలో చెరువులు చెరువులు చెరువులని విముక్తి చేయమని అంటే మీరు గౌరవనీయ మంత్రి మాట వినకపోతే ఎప్పుడు? ఇప్పుడు కొండూరులో ఏమున్నాయి? కొండూరులో ఏమైనా కాంప్లైంట్స్, చెరువులు ఏమైనా కబ్జాలు ఉన్నాయా?
సార్, అవునవును.
నాకు లేదు, వాళ్ళు ఎవరు కూడా తెలియదు. ఈ ఊర్లలో ఎవరు ఉంటారో కూడా తెలియదు. సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతే. మనం ఒకటి పబ్లిక్ అంటే ఫ్యూచర్ నీడ్స్. ఒకవేళ చార్జ్ చేస్తా అంటే కూడా బిల్డింగ్ వెనకాల ఎక్కేసి ఎక్కేసి చార్జ్. ఆర్మూర్ నియోజకవర్గంలో గుత్ప లిఫ్ట్ ఎత్తిపోతలు ఈరోజు మోటార్స్ ఆన్ చేయడానికి సిహెచ్ కొండూరు గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఈ యాసంగి పంటకు నాట్లు మొదలెట్టారు. అంటే సరైన సమయంలో రైతుల గురించి పట్టించుకున్నారు కాబట్టి ఒక నాయకులుగా మా ప్రథమ బాధ్యత అది. కాబట్టి ఇప్పుడు రైతులు కూడా ఈరోజు వాటర్ ఇవ్వడం మొదలుపెట్టాము. దయచేసి వాటర్ని, నీళ్ళను వృధా చేయకుండా మీకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు చూసుకొని కింది వాళ్ళకు కూడా వదలండి. వదిలిన తర్వాత మళ్ళీ ఎప్పుడెప్పుడు అవసరం ఉన్నదో మళ్ళీ ఒకసారి వీళ్ళు వాటర్ లెవెల్స్ చూసుకుంటా ఆఫ్ ఆన్ చేస్తారు. రైతులు మాత్రం వాటర్ని జాగ్రత్తగా వాడుకోండి. రెండోది, ప్రతి ఊర్లో ఈ సాగు ఏదైతే ఉందో, ఆయకట్టు ఏదైతే ఉందో, ప్రతి రైతు ఒకరికొకరు సహకరించుకొని అందరు కలిసి ఉండి ఎటువంటి విభేదాలు లేకుండా అందరు కలిసి మంచిగా పంటలు పండించుకొని ఉండాలని.